Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. mark Shankar health ఎలా ఉంది అంటే, మార్క్ శంకర్ ఎవరు అనుకోకండి, పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో చోటు చేసుకున్నటువంటి చిన్న అగ్ని ప్రమాదంలో గాయపడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ చేతికి కాళ్ళకు గాయాలైన విషయం కూడా మనకు విన్నాం, చూసాం. అయితే ప్రస్తుతం సింగపూర్లో ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స అందుకుంటున్నారు. అయితే కొద్దిసేపటి క్రితం కూడా మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని కూడా వెల్లడించారు వైద్యులు. అయితే ఈ విషయం పైన పవన్ కళ్యాణ్ అధికారిక వర్గాలు ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. ఇందులో మార్క్ శంకర్ వైద్యం పరీక్షలు కూడా చేస్తున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ని సింగపూర్లో ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది. అయితే నిన్న రాత్రి హైదరాబాద్ నుంచి సింగపూర్ వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఆసుపత్రికి చేరుకొని అక్కడ మార్కును అంటే శంకర్ను కూడా చూశారు. చేతులు కాళ్ళకు కాలినటువంటి గాయాలు కావడంతో పాటుగా ఊపిరితిత్తులు పొగ ఇక్కడ చేరడంతో పాటుగా అత్యవసర వార్డులో కూడా చికిత్స అందిస్తున్నారు. అక్కడ వైద్యులు అధికారులతో కూడా మాట్లాడారు. మార్కు కోలుకుంటున్నాడని, ఊపిరితిత్తుల దగ్గర పొగ పట్టడం వల్ల అంటే దాని మూలంగా కూడా తలెత్తినటువంటి అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు పరీక్షలు చేయిస్తున్నారని కూడా తెలియజేశారు. అయితే ఇక్కడ మన భారత కాలమానం ప్రకారం బుధవారం ఉదయం అత్యవసర వార్డు నుంచి కూడా గదికి తీసుకెళ్లారు. అంటే మరో 3 రోజుల పాటు వైద్య పరీక్షలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుందనేసి కూడా హాస్పిటల్ వైద్యులైతే చెప్తున్నారు. అయితే ఒక లేఖలో కూడా పేర్కొన్నారు. పవన్ కుమారుని పరామర్శించేందుకు మెగాస్టార్ చిరంజీవి దంపతులు సింగపూర్ కూడా చేరుకున్నారు. ఇక్కడ తను ఎలాగైనా ఆరోగ్యంగా బయటకు రావాలనేసి అటు కూటమిలో ఉన్నటువంటి నేతలందరూ, అలాగే మోడీ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి మాట్లాడి కుమారుడి ఆరోగ్య పరిస్థితి మీద కూడా ఆరా తీశారు. అందరూ సెలబ్రిటీలందరూ కూడా ఇక్కడ అతని యొక్క ఆరోగ్య పరిస్థితిని గురించి అడిగి తెలుసుకున్నారు. ఏదేమైనా త్వరగా కోలుకొని బయటకు రావాలని కూడా కోరుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.